రేషన్ మాఫియాకు కాకినాడ అడ్డాగా మారిందని మంత్రి nadendla manohar అన్నారు. కాకినాడ ఎంకరేజ్ పోర్టులో బాజీలలో లోడ్ అవుతున్న బ్రోకెన్ రైస్ ను పరిశీలించారు. బ్రోకెన్ రైస్ ధాన్యం కొనుగోలులో జరుగుతున్న గోల్మాల్ ఏంటని ఆరా తీశారు. బ్రోకెన్ రైస్ క్వాలిటీ చూస్తే దేశమే సిగ్గుపడేలా ఉందని అధికారులపై ఫైర్ అయ్యారు. Chandra fish shifting agency H1 గోడౌన్లో 5300 metric టన్నులు సీజ్ చేశామని తెలిపారు. ration mafia అక్రమాలపై సిఐడి విచారణ కోరుతామన్నారు. ఎండీ, జాయింట్ కలెక్టర్తో ఒక టీం వేస్తామని తెలిపారు. పూర్తి స్థాయి విచారణ జరిపి బాధ్యులపై కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. పోర్టు అధికారులు అప్రమత్తంగా ఉండాలని సూచించారు.
స్టాక్ ఎంతవరకు ఉందో అంతవరకు సీజ్ చేసి వాళ్ళపైన తీసుకోవాల్సిన చర్యలు ఖచ్చితంగా తీసుకుంటాం. నేను ఉదయం అన్నట్టు ఇది ఊహించని విధంగా కాకినాడని ఒక మాఫియా అడ్డాగా తయారు చేశారు. పేదవాడి పొట్టగొట్టి ఒక కుటుంబానికి ఉపయోగపడే విధంగా దుర్మార్గంగా ఇన్ని సంవత్సరాల నుంచి వీళ్ళు నడుపుకున్నారు. 5 సంవత్సరాల క్రితం మీరు లెక్కలు చూస్తే 2019లో ఎట్లా ఉండేది, 2024లో ఎట్లా ఉందని చూస్తే ఆశ్చర్యపోతారు. కేవలం ద్వారంపూడి కుటుంబం, వాళ్ళ అనుచరులు, కొంతమంది అధికారులు కూడా. ఇప్పుడు ఉదాహరణకి మీకు ఇప్పుడు నేను ఇంతకుముందే సర్లా ఫుడ్స్కి వెళ్ళాను. దిగ్గానే ఇక్కడ ఏం లేదు, అంతా ఓకే అని చెప్పారు. నాకెందుకు అనుమానం వచ్చి లోతుగా చెక్ చేస్తే అక్కడ కూడా దొరికింది. సో అధికార యంత్రాంగాన్ని కూడా నేను రిక్వెస్ట్ చేస్తున్నాను, దయచేసి అవి మానుకోండి. ఒక ప్రక్షాళన కోసం, నిజాయితీగా పనిచేయడానికి కోసం ప్రతి ఒక్కరూ ముందుకెళ్దాం. ప్రజలు ఈ ప్రభుత్వం పైన ఎంతో విశ్వాసంతో, నమ్మకంతో, మార్పు వస్తుందని నమ్మకంతో ఓటేశారు. మేము ఎవరూ కూడా అటువంటి పొరపాట్లు చేయకుండా నిజాయితీగా ముందుకెళ్తున్నప్పుడు అధికార యంత్రాంగం కూడా మాతో పాటు నడవాల్సిందే. ఇందులో ఎవరిని కూడా వదిలే ప్రసక్తే లేదు. దానికి ప్రిపేర్ అవ్వాలి. స్టాక్ ఎంతవరకు ఉందో.